ప్రభు పేరిట ప్రియులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తూ ఈ రాత్రి సమయమందు వాక్యము వినుటకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించి కాపాడునుగాక. ప్రియులారా, ఎలా ఉన్నారు? ఉదయము నుండి మీరు చేయుచున్న పనులలో దేవుడు తోడుగా ఉన్నాడు కదా. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. కనుక ఎలాంటి విషయంలోనూ కూడా మీరు భయపడవద్దు. ఆయన సన్నిధిని మోకరిల్లండి, ప్రార్థించండి, ఈ వాక్యము వినండి, ఈ ప్రార్థనలో కూడా ఏకీవించండి. దేవుడు తప్పగా మిమ్మలను ధైర్యపరచు దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి సమయంలో మనం మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై వచనాన్ని మనం చదువుకుందామండి. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి. ఈ వాగ్దానమును బట్టి ఈ రాత్రి సమయమున ఆయనకి స్తుతి కలుగును గాక. ప్రియులారా, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అని ఆనాడు అపోస్తలులతో చెప్పిన ప్రభు మనతోటి ఈరోజు ఈ రాత్రి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాత్రి ఈ మాటలు విన్న సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నీకున్న గడియలన్నీ ఆయన లెక్కించినాడు. నీ యొక్క సంవత్సరములన్నీ ఆయన లెక్కించినాడు. నీ ఎముకలు, రక్తమాంసము అన్నీ కూడా ఏది ఆయనకి మరుగైలేదు. కాబట్టి మనలను ఆయన చిత్తములో ఉంచుకున్న దేవుడు కనుక ఈ రాత్రి ఆయన మనకు ఏమని వాగ్దానము చేస్తున్నాడు అంటే, మీరు భయపడకుడి. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఏ విషయంలో భయపడుతున్నాం? అప్పుల విషయంలోనా, సమస్యల విషయంలోనా, కోర్టు వివాదాల్లోనూ ఉన్నావని భయపడుతున్నావా? దేని విషయంలోనూ కూడా భయపడనవసరత లేదు. ఎందుకనంటే దావీదు అంటాడు నలభైవ కీర్తన పన్నెండవ వచనములో, లెక్కలేని అపాయములు చుట్టుకొని ఉండినను మన హృదయం అధైర్యపడలేదని ఆ వచన భాగం పూర్తిగా మీరు చూడండి. కాబట్టి ధైర్యం ఇచ్చే దేవుడు. ఎన్ని అపాయాలున్నా నీకు మాత్రం ఆయన ధైర్యాన్ని ఇస్తాడు. అందుకనే అపోస్తలుడైన పౌలు రెండవ కొరింథీ నాలుగు ఎనిమిది వచనంలో, అపాయములో నున్నను కేవలము ఉపాయము లేనివారము కామని పలుకుతున్నాడు. ఈ రాత్రి ఉపాయము మన ప్రభువైన యేసుక్రీస్తే కాబట్టి అధైర్యపడము. రెండవ కొరింథీ ఏడు ఐదులో భయములు ఉండినను మనము భయపడము అని రాయబడింది. ప్రియ సహోదరుడా, ఈ రాత్రి నీ కుటుంబానికి మేలు చేసే దేవుడు, నీ జీవితాన్ని ఆదరించే దేవుడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పదవచనంలో యేసు భయపడకుడి అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ రాత్రి ఆయన చెంతన ఉండు, ఆయనకై జీవించు. దేవుడు ఈ మాటలు ఈ రాత్రి మీ కుటుంబమునకు మీకును క్షేమముగా ఆదరించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఒక్క రాత్రిలోనే గొప్ప అద్భుతములు చేయగల దేవ, ఈ రాత్రి అధైర్యముతో ఉన్న ఈ కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకోండి. వారి కుటుంబములో ఉన్న సమస్యలను బట్టి, కొన్ని బయటికి చెప్పుకోలేని మానసిక ఒత్తిడులను బట్టి ఈ రాత్రి మీ దగ్గరికి చేరుతూ ఉన్నారు. నాయన, భయపడుకుడని వాగ్దానం చేసినావు, మా కొరకై సర్వాన్ని ఇచ్చినావు. మీ యొక్క శరీర రక్తధారలను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. నాయన, సమస్తమును మాకు నువ్వు అనుగ్రహించేవాడు అని హృదయపూర్వకంగా నమ్ముతున్నాం. ఈ రాత్రి ఏ చెల్ల అయితే, ఏ సహోదరుడైతే తన కుటుంబం పట్ల, కుటుంబంలో జరుగుతున్న విషయాల పట్ల వేదనతో చింతతో ఉన్నారో వారికి ధైర్యాన్ని కలగచేయండి. నాయన, ప్రయాణాల్లో సహాయం చేసినారు, మీ కృపలు ఇంకనూ ఆదరించండి. కొందరికి అనుకొనని రీతిగా యాక్సిడెంట్లు అయి ఉన్నవి, స్వస్థతపరచుమని ప్రార్థన చేస్తున్నాం. వ్యాపారాల్లో సహాయం చేసినారు నాయన, ఇంకను ఈ రాత్రి వ్యాపారాల్లో ఉన్నవారు, ప్రయాణాల్లో ఉన్నవారు, ఉద్యోగాల్లో ఉన్నవారిని మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములతో ఉంటే వారికి ఓదార్పును కలగచేయండి. వివాహములై చాలా దినములైనను సంతాన ఫలము లేని వారిని దర్శించి గర్భఫలములను ఇవ్వండి, వారికి ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మా అందరికీ సుఖనిద్ర దయచేయండి. మరలా నీ చిత్తమైతే ఉదయమున లేచి మరొక నూతన దినాన్న నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యము మాకు నాకు అనుగ్రహించుమని ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ఘననామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.